లేక గుంతలు తోడుకొని గుంతలలో నీళ్ళు ఓడబోసుకొని తాగి ఈ మోండా మార్కెట్లో పని చేసుకొని బతికినాం బిడ్డ. మా మొగడు పాంగారు చచ్చిపోతే చిన్న చిన్న పిల్లలు తీసుకొని వచ్చి ఈడ ఆ నాలుగు వేలకు కొనుక్కొని నా పిల్లల ఇంత చెక్కలు కొట్టుకొని ఉన్నా. చెక్కలు కొట్టుకొని ఉండంగా ఉండంగా వరద వచ్చినాక చెక్కలకి అన్నీ కొట్టుకపోయి ఈ ఆటో నడిపిస్తాండే మా చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఆటో నడిపిస్తాండే.
ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు?
నేను వచ్చి ఇప్పుడు యాభై సంవత్సరాలు నా పిల్లగాన్ని ఇప్పుడు మాట్లాడిన పిల్లగాని సంకల పెట్టుకొని వచ్చిన.
ఆ.
సంకల పెట్టుకొని వచ్చి మా మొగడు ఈడు ఉండంగానే పాంగారు చచ్చిపోయిండు ఊరికి పోతే. ఊళ్ళో భూమి లేదు, జాగలేదు,
ఈ యాభై ఏళ్ళలో ఎవరన్నా ఇచ్చిర్రా నోటీసులు ఇట్లా మీకు?
ఏ లోటీస్ ఇయ్యలే, ఏ ఇవి నిమ్ము నడుస్తుంది అంటుండ్రు. నిద్ర పోతలేము. నా కొడుకులకు ఏం లేదు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. బిడ్డ ఇన్నే ఉంటుంది, కొడుకులు ఇన్నే ఉన్నారు. మనిషికోటి వేసుకొని ఉన్నారు, మనిషికో పిలోరు వేసుకొని ఉన్నారు.
ఇది కాక ఇంకెక్కడ నేను ఇల్లు ఉన్నదా మరి నీకు?
నాకు ఇల్లు ఏడలేదు. నాకు కావాలంటే చూడుండ్రి, నా ఆధార్ కార్డు మీద చూడుండ్రి, ఏం లేదు. గీ గూడుకు తప్ప ముగ్గురికి మూడు గూడులు ఇచ్చినా ఉన్నా. ఊళ్ళో భూమి లేదేం లేదు. అసానత్తం మా ఆయన పాంగారు చచ్చిపోతే చిన్న చిన్న పిల్లలు తీసుకొని వచ్చున్నా. దీపాలు పెట్టుకొని ఉన్నాం, నీళ్లు దొరకలే. ఆడ చెక్ పోస్ట్ కాడ బిందెలు తెచ్చుకొని గిలాసెడు గిలాసెడు తాక్కుంటున్నాం. ఈ గుంతలు తోడుకొని గుంతల నీళ్ళు పచ్చగుంటే పోయి ఉడబోసుకొని బట్టలు పిండుకొని తానాలు చేసి మోండ మార్కెట్ల కూలి చేసుకున్నా. నేను కూలి చేసుకొని పిల్లలు సాదుకున్నా. ఇవాళ గూడు తీసేస్తా అంటే నా పిల్లల పరిస్థితి ఎంగాలి. ఏనుగు మిల్లు మీద కాకి కదా గూడు పెట్టుకున్నాడు, పెట్టుకున్నాం బిడ్డ. ఈ ఏనుగు ముళ్ళు తీసేస్తే ఎక్కడ పోవాలి? మాకు గూడు పంట పండించుకున్న తలాలు పోయినాయి మొత్తం, తలాలు పోయినాయి, ఏం లేదు. ముగ్గురికి మూడు గా ఇండ్లే ఉన్నాయి. బిడ్డకి ఇల్లే, కొడుక్కి ఇల్లే, గా ఇల్లే ఉంది, ఏం లేదు.
ఎందుకు మరి ప్రభుత్వం ఇట్లా ఎందుకు చేస్తుంది మరి?
ఈ ఇట్లా ఎందుకు చేస్తుర్రు మరి? అప్పటి నుంచి ఎందుకు చేయలే? కరెంట్ ఎందుకు ఇచ్చిండు? నల్లలు ఎందుకు ఇచ్చిండు మాకు? అప్పటి నుంచి ఎందుకు ఇవ్వలేదు? అప్పటి నుంచి బెదిరిస్తే మేము ఎక్కడన్నా చూసుకుందాం కదా బిడ్డ. లక్షల్లో రెండు ఎకరాల భూమి ఉండంగా అడ్డి పావుషేరు అమ్ముకొచ్చుకొని కూడా ఈడ కట్టుకున్నా. కట్టుకొని నా పిల్లలు పోయి వ్యవసాయం పని చేయరా, చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారని నా పిల్లలు ఇక్కడే పెద్దగా అయినరు, ఇక్కడనే చదివినరు, ఇక్కడనే ఏదో పని చేసుకుంటారు. సెంటర్ గవర్నమెంట్ ఉన్నట్టున్నాం బిడ్డ. ఈడ చుట్టుమెట్టుగా మోండ మార్కెట్లో కూలి చేసుకొని బతున్నాము.
ఎమ్మెల్యేని కలిసిర్రా ఏమన్నా మరి?
ఇప్పటికి కూడా వస్తాడు, ఓట్లప్పుడు వస్తాడు, ఇప్పుడు కనవాడు, ఓట్లప్పుడు వస్తాడు. మరి
పార్టీ మారినా కూడా గెలిపించారు కదా ఎమ్మెల్యేని, మరి ఎందుకు వస్తలేడు?
ఇక మరి గెలిపించినాము, మమ్మల్ని గిట్ల నోట్ల మట్టి పోతాడని మాకేం తెలుసు, గెలిపించినాం మేము.
ఇప్పుడు మీరు మీరంతా గింత భయపడతా ఉన్నారు ఇక్కడ, ఇంత భయపడ్డా కూడా ఎమ్మెల్యే ఎందుకు వస్తలేడు మరి?
రాత్రి నుంచి తిండి లేదు, తికాని లేదు, ఒక్కటే ఏడుపులు. ఏం చేసినావు మాకు, ఏం సంపాదించినావు, మేము ఎక్కడ పోవాలి అంటుర్రు మాకు కూడా. ఏం చేసినావు, పొద్దున్న నుంచి కంటికి నీరు లేదు, అన్నే కూర్చున్నాం. ఇప్పుడు వచ్చి నరసింహ వచ్చి రమ్మంటే వచ్చిన. మాకు ఏం ఆధారం లేదు బిడ్డ, గిదే ఆధారం. ఏం ఆధారం లేదు, ఎక్కడ ఆధారం లేదు. ఊరికి పోయినా కాడ ఊరిలో ఏం లేదు, ఏది లేదు. మా ఆయన చిన్నగా ఉండంగా, పిల్లగాలు చిన్నగా ఉండంగా పాంగారు చచ్చిపోయిండు. పిల్లల సంకల పెట్టుకొని వచ్చిండు ఈడ.
ఎంత ఖర్చు అయింది ఇల్లు కట్టడానికి?
ఎంత అంటే రెండు ఎకరాల భూమి అడ్డికి పావుషేరు అమ్ముకొని వచ్చిన బిడ్డ.
ఆ,
వీళ్ళు పని చేయరు ఏం చేయరు అని అరవై వేలకి ఎకరం అమ్ముకొని వచ్చిన.
ఆ,
వచ్చి అది ఖర్చు ఖర్చు కాదు రాయం కాదు. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి రెండు ఎకరాల భూమికి.
ఆ,
అప్పటికంత అడ్డి పావుషేరు అమ్ముకొచ్చుకొని ఇంత గూడేసిన ఇద్దరికి.
ఆ.
ఓ దాని మీద ఒకళ్ళు ఉన్నారు అంతే, ఇక ఏడేం లేదు.
ఎవరన్నా ఆఫీసర్లు వచ్చిర్రా మరి ఇక్కడికి?
ఏ ఆఫీసర్లు ఎవ్వరు చెక్ చేయలేదు బిడ్డ.
ఉమ్.
చెక్ చేస్తే మేము గింతనం ఎట్లా మట్టి పోసుకుంటామా, గింత వచ్చేదాకా ఉంటామా?
ఇంటి పన్ను కడుతున్నారా?
ఎవ్వరు ఇంటి మా ఇంటికి నంబర్ వేసిపోయిరి, కరెంటు బిల్లు ఇచ్చిరి, నల్లలు ఇచ్చిరి. అప్పుడు నీళ్ళు లేక దీపాలు పెట్టుకొని ఉన్నాం, చెక్కలు కొట్టుకొని భయపడుకుంటా. మరి ఈ బిల్డింగ్ల గింత దవలా పాయదాకా ఎందుకు కూకున్నాడు, ఇప్పుడు ఎందుకు తీసేస్తాడు?
ఉమ్.
మాకేం లేదు బిడ్డ ఆధారు. సప్పుడే సచ్చుడే, పిల్లలు మేము సచ్చుడే, ఏం లేదు. పిల్లలకి స్కూళ్ళకు ఏ దానికి అన్ని సౌకర్యం ఉందని ఈడు ఉన్నాం. కానీ ఎక్కడ నన్ను అందరు తెలిసిన వాళ్ళు పోయిరు కానీ మాకు పైసలు లేక ఏం లేక ఇక ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి ఈ మూడు రోజులు ఆయన ఓటీచి ఇచ్చి మూడు రోజుల నుంచి మాకు ఏది అర్థం కాలేదు.
అందరు కలిసి ముఖ్యమంత్రి దగ్గర పోపారు మరి. ఆ,
మీరు వచ్చేదాకా అర్థం కాలే.
ఆ, ఆ. ఏం చేస్తావమ్మా నువ్వు? ఏం పని చేస్తావు చెప్పావు? ఏం పని చేస్తావు?
మేము కూలి పనే చేసుకుంటాం.
కూలి పని చేస్తావా? ఎంత సంపాదిస్తావు రోజుకు?
ఏ గమ్మ కూలి నేనేమో అన్న, మా కొడుకు కూడా ఆచిమెన్ కావాలంటారు.
వాచ్మెన్ కావాలంటారు. మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే బాగా పైసలు అవుతాయి కదా మరి ఒకవేళ.
మరి ఏముంది, ఏం లేదు, ఏం కట్టుకోలేదు, సామే ఉంది, ఏం లేదు, మేము కట్టింది ఏం లేదు, మేము కొనుక్కుని మేము కట్టుకుంది ఏం లేదు, మా దగ్గర ఏం లేదు.
ఆ, ఎట్లా మరి? ఆ, ఉమ్,
ఏం కడతాం మేము, ఏం కట్టి కట్టుకున్నాం, ఉన్న ఊళ్ళోదంతా అమ్ముకొచ్చుకొని ఇక్కడ కట్టుకున్నాం, ఏం లేదు మాకు, ఏం లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఈ ఇల్లు తప్ప ఏం లేదు ఇక. ఉమ్.
కూలి పనే, కొడుకు కోడలు ఆచిపని కావాలంటారు, కోడలు ఇండ్ల పనికి పోతుంది.
ఇప్పుడు ఇదంతా కూలగొట్టి బయటికి వెళ్ళిపోమంటే ఎట్లా పరిస్థితి ఏంది మరి?
ఏంటి గెలిపించిన ఆయన ఎక్కడ పోతాం, ఎక్కడ పోతాం, చచ్చిపోతాం.
ఉమ్,
ఇంత ఇసం తెచ్చి మనిషిని వచ్చి మీ ప్రభుత్వమే మీరే ఉండుర్రి.
ఆ.
గెలిపించింది ఏమిటికి? అందుకే కదా గెలిపించింది మేము.
పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు కదా.
అదే అందుకే పేదలకే మంచి చేసిన మేము చేస్తే అందుకే సావాలని ఆయన గెలిచింది, అందుకు మమ్మల్ని తీసి పారేస్తా. అందుకే
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇట్లా నోటీసులు ఇచ్చి భయ ఉమ్,
ఎన్నరూ రాలే మాకు, ఎన్నరూ రాలే. ఇప్పుడు ఈయన అన్న కాంచే ఇప్పుడే మీ ఐదారు రోజుల నుంచే, ఈ నెల రోజుల నుంచే వస్తుర్రు మాకు.
ఉమ్,
ఈ వస్తే మాకు భయమే, ఇక తినలేదు తికలేదు. నిన్న వాళ్ళు వచ్చిపోయారు, నిన్న వాళ్ళు వచ్చిపోతే ఏడ్చుకుంటూనే కూర్చున్నాం, బువ్వ తినకుండానే.
ఉమ్, ఉమ్.
ఇక మా బతుకులే
మీ- మీరు చెప్పురమ్మా, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
అన్నీ ఏం రాలే, ఏది రాలే, మంచిగానే ఉంది.
ఆ,
కానీ ఇప్పుడే ఇగో ఇప్పుడే ఈ రెండు మూడు రెండు నెలలు మూడు నెలలు బట్టే వస్తుంది.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఇక చేస్తే ఈ ప్రజలందరూ చంపి అలా జాగాని అలా తీసుకోమను అంతే.
ఉమ్, ఉమ్. ఏం పని చేస్తారు మీరు?
నేను ఇంటికాడే ఉంటాను, నా కాళ్ళు నడవరావు, నేనేం పనికి పోను.
ఆ,
కిరాయి కిరాయికి ఉండకుండా గిత్త గుడిసె ఉంది అంతే, ఏం లేదు.
ఆ,
నాకు బిల్డింగ్ లేదు, ఏది లేదు, ఒక రూమ్ ఉంది, అంతకు తప్పించి ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మాది ఇక బతుకు, నేను కాళ్ళు నడవరాక ఇంటికాడనే ఉంటా.
ఉమ్,
నా కొడుకు పోతాడు పనికి అంతే.
ఉమ్. అంటే ప్రభుత్వం కూడా ఏం ఒక కాడ కూలింది కదా వేరే రాష్ట్రంలో, అట్లా కూలుతుందేమో అని మీ అందరి మమ్మల్ని అంటారు కావచ్చు కదా.
పోతే కూలితే కూలని అందులో చచ్చి అందులోనే చచ్చిపోయే బాకీ ఉంటే చస్తాము.
ఆ,
కానీ ఇంత అన్యాయంగా ఇట్లా ప్రజలను కష్టపెట్టడం అయితే న్యాయం కాదు కాదు.
ఉమ్. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా నచ్చిండమ్మా ఈ అంశం మీద మిమ్మల్ని ఏమైనా కలిసిండా? ఆ?
ఆ. ఏం చెప్తారు ఎమ్మెల్యే?
కూల్ కూలితే వంద మంది చచ్చిపోతాం వచ్చా, కానీ వేల మంది జీవితాలు ఖరాబ్ చేసుడు ఎందుకు?
ఆ.